గౌడుల ఆరాధ్య దైవం సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి వర్ధంతి. దాని సందర్భంగా ప్రభుత్వం అధికారికంగా వారి యొక్క జయంతిని, వర్ధంతిని కూడా జరుపుకోవడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈరోజు కలెక్టరేట్లో కలెక్టర్ గారి సమక్షంలో, తర్వాత ఇక్కడ ట్యాంక్ బండ్ దగ్గర కూడా వారి విగ్రహం కాడ మేము గౌడ సంబంధించినటువంటి గొప్ప అధ్యక్షుడు శ్రీనివాసరావు గారు, మరి గౌడ అధ్యక్షులు నెహ్రూ గారు, మిగతా మిత్రులందరూ కూడా కార్యక్రమానికి వచ్చారు. ఆయన అట్టడుగున ఉన్నటువంటి పేద కుటుంబంలో పుట్టి పశువులు కాసుకుంటూ మొదలు ఆయన ప్రయాణం పశువులు కాసి హోటళ్ళు తీసుకునేటువంటి కుటుంబంలో నుంచి మళ్ళీ గిరత వృత్తి కళ్ళు గీసి అమ్ముకునేటువంటి దాంట్లో మరి తాటి చెట్లు ఎక్కి ఆ రోజులలో కళ్ళు గీసుకొని చాలామందికి ఉపయోగం. అంటే ఏం జరుగుతుంది ప్రపంచంలో, ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుంది, జిల్లాలో ఏం జరుగుతుంది ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేస్తూ ఉండేవాడు. అట్లా చేస్తూ మరి అక్కడ ఉన్నటువంటి ఆ రోజులో ఉన్నటువంటి పాలకులు దౌర్జన్యంగా పన్నులు కానీ శిస్తులు కానీ వసూలు చేసి రైతులని కొట్టి మరి ఇళ్ళ నుంచి లాక్కొని పోయి అనేక అగత్యాలు చేశారు. దాన్ని చూసినటువంటి వ్యక్తి చలించి మరి ఆయన కూడా వాళ్ళకి ఎదురు తిరిగి కొంతమందిని ప్రాణాన్ని రక్షించి తర్వాత కొంతమంది శ్రేయోభిలాషులు అన్ని కులాలలో, గౌడేస్ కాదు అన్ని కులాల వరకు బహుళ జాతికి సంబంధించినటువంటి వాళ్ళతోని ఒక కమిటీలాగా ఏర్పాటు చేసుకొని ఆయన పోరాటం చేసి కోటల్ని మరి వశపరుచుకొని గోల్కొండ కోట మీద జెండా ఎగరేసినటువంటి మహానుభావుడు. ఆయన యొక్క జాతికి సంబంధించినటువంటి మనం కూడా ఆయన ఆయుష సాధనలో ఆయనకు ఏదైతే కోరుకున్నాడో బహుజనులు రాజ్యాధికారం రావాలని ఆయన కోరుకున్నాడు. ఆ విధంగానే ఆయన ఆ రోజులలో ఆర్థిక బలం లేక, అంగబలం లేకుండా, చదువు లేకుండా ఆయన ఆ స్థాయికి వచ్చి గోల్కొండ కోటనే జయించినటువంటి మహానుభావుడు. కాబట్టి ఆయన వారసత్వంలో మనం కూడా మనకున్నటువంటి శక్తి ద్వారా బలహీన వర్గాల యొక్క సంక్షేమం కోసం, రాజ్యాధికారం కోసం మనందరం కృషి చేయాలని వారికి ఒకసారి మళ్ళీ మనందరి తరపున వాళ్ళ కృషి.